హలో అందరికీ, welcome back to my channel Rishi London vlogs. నేను ఇప్పుడు Airport లో ఉన్నాను ఢిల్లీలో. నాకు 2:55కి ఇంకా ఫ్లైట్ ఉంది. సో నెక్స్ట్ ఫ్లైట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. సో ఫుల్ ఆఫ్ ఎమోషన్స్తో ప్యాక్ చేసుకున్నా ఈసారి. ఎందుకు చాలా ఎమోషనల్గా లో ఉన్నా, అసలు వెళ్ళొద్దు అనే సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసిన. బట్ సో కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళాల్సి వస్తుంది. Hope for the best and చూద్దాం లైఫ్ ఎటు తీసుకెళ్తుందో, ఏం జరుగుతుందో. Hoping for best.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంటను కొట్టినట్టయితే మీకు నేను ఇలా వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో ఫైనల్గా మళ్ళీ ఫ్లైట్ ఎక్కే వేలు వచ్చేసింది. ఎప్పుడెప్పుడు అనుకుంటున్నా, ఇంకా వచ్చేసింది. సో లాస్ట్ మినిట్లా బాధ బాధ అనిపిస్తుంది కదా ఎందుకో ఇట్లా ట్రావెల్ చేస్తుంటే. అదే ఇండియాకి రిటర్న్ వస్తుంటే మాత్రం మస్తు హ్యాపీగా ఉంటాము, అదే రిటర్న్ వెళ్ళిపోతుంటే మాత్రం మస్తు బాధతో ఉంటాము. సో ఇంకా ఇంటర్నేషనల్ డిపార్చర్స్ ఎప్పుడైనా 3 hours before ఉండాలి కాబట్టి ఇంకా నేను 3 hours before వచ్చేసిన, చెక్ ఇన్ అయిపోయినా. నేను ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ని ఎక్కువగా వీడియో తీయలే, because already నేను కాశీ వీడియోలో క్లియర్గా చూపించిన, ఊకొకే చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది అని. నేను ఈరోజు Alluarjunని చూసిన. నార్మల్గా తను వెళ్తున్నాడు, లైక్ ఇద్దరు బాడీ గార్డ్స్ అండ్ వెనకాల ఎయిర్పోర్ట్ స్టాఫ్తో వెళ్తున్నారు. సో ఇతను ఎవరు అని ఇట్లా చూస్తూనే ఉన్నాను. నేను అంతగా చూస్తుంటే ఆయన కూడా ఇట్లా స్ట్రైట్గా చూసిండు. తర్వాత నేను కొంచెం ముందు పైన హీరో Alluarjun అని నాకు మళ్ళీ అప్పుడు, ఎందుకంటే నేను చాలా బాధలో పోతానా, ఒక్కదాన్నే ఉండా. మళ్ళీ సరే వెనక్కి తిరిగి చూసాక అతనే Alluarjun అనేసి నేను చిన్న వీడియో క్లిప్ తీద్దాం అనేసరికి అతను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు, చాలా స్పీడ్గా ఉండే. సో నేను బ్యాక్ సైడ్ నుంచి ఒక చిన్న 1 సెకండ్ క్లిప్ అట్లా తీసిన, నేను ఫోన్ తీసి ఆయన వీడియో తీసి అంతా పెట్టే లోపు తను వెళ్ళిపోతున్నాడు చాలా స్పీడ్గా. సో అట్లా జరుగుండే అనమాట.
ఏంటో ఈ లైఫ్, అటు ఇటు travelling, like full of emotion. ఈసారి మాత్రం ఫుల్ ఆఫ్ ఎమోషన్స్తో ప్యాక్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. వీడియో మొత్తం చూడండి, ఎంత సాడ్గా పోతున్నా ఏంటి అని మీకే తెలుస్తుంది.
సో ఇంకా చెక్ ఇన్ అయిపోయి సెక్యూరిటీ చెక్ ఇన్ ఇవన్నీ అయిపోయేసరికి లైక్ నేను ఈసారి క్యాబిన్ బ్యాగ్ని మొత్తానికి ఎగ్జిట్ చేసేసిన. అసలు క్యాబిన్ బ్యాగ్ కూడా తెచ్చుకోవట్లేదు, because అంత రిస్క్ చేసి అంతంత లగేజ్ పెట్టుకొని ఊరికే ట్రావెల్ చేయడం ఎందుకని. ఆల్వేస్ ఫర్ ఎవర్ ఇంకా ఎయిర్ ఇండియానే బెస్ట్ కాబట్టి లగేజ్ విషయంలో. లాస్ట్ టైం నేను ఫ్లైట్ దుబాయ్లో రిటర్న్ అయ్యేటప్పుడు చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసిన, అందుకోసమని ఇంకా నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఎయిర్ ఇండియానే చూస్ చేసుకున్నా. ఎయిర్ ఇండియా is best అంటే బెస్టెస్ట్. ఎందుకు అని అంటే కొంచెం 1 kg అటు ఇటు ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ ఫ్లైట్ అయితే కొంచెం కొత్తగా ఉండే. నార్మల్గా ఎయిర్ ఇండియా అంటే పాతగా అంతా గలీజ్ గలీజ్గా ఉంటుంది కదా, సో ఇది కొంచెం రెనోవేట్ చేసినట్టుండే, కొంచెం బాగుండే. ఇంకా ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కడంతోనే మీ అందరికీ తెలిసిందే కదా, ఫుడ్ కాఫీ ఇస్తే నేను ఇగ్నోర్ చేసేసిన. తర్వాత యాక్చువల్గా ఎయిర్ ఇండియా విస్తారాకి కన్వర్ట్ అయిందంట, బట్ విస్తారా అని ఇట్లా కొన్ని కొన్ని వాటి మీద ఉంది. బట్ ఎయిర్ ఇండియా మనం ఫ్లైట్ బుక్ చేసుకున్నప్పుడు అయితే ఎయిర్ ఇండియా అనే చూపించుండే. ఫుడ్ అంతగా ఏం బాగాలేకుండా ఉండే ఈసారి మాత్రం. లైక్ ఎవ్రీ టైం బాగుంటుంది, డెజర్ట్ కూడా మంచి డెజర్ట్ ఇస్తారు, కానీ ఈసారి అంత ఉంది. మార్నింగ్ టైం కాబట్టి ఇంకా ఈ టైంలో బ్రేక్ఫాస్ట్.
యోగట్ ఇచ్చారు. అండ్ నేను నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చారు. So it's going on. ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. Hyderabad to Delhi just 2 hours ఉండే, కానీ ఇంకా 1.5 అవర్స్లోనే రీచ్ అయినాము. ఇంకా ఢిల్లీలో నాకు 3 అవర్స్ లేఓవర్ ఉండే అనమాట. ఇంకా అక్కడ కూర్చొని చాలాసేపు <laughs> టైం స్పెండ్ చేసిన లాంజెస్లో అటు ఇటు. ఎర్లీ మార్నింగ్ టైంలో కాబట్టి లైక్ ఎక్కువ తిరగాలనిపించింది.
సరే, ట్రావెల్ వచ్చేసి మొత్తం లైక్ ఫుల్ ఆఫ్ ఎమోషన్స్తో ప్యాక్ అయిపోయింది. ఎందుకు ఈ ఫారెన్కి వెళ్ళడం అనే ఎమోషన్స్తోని నాకు అస్సలకి వెళ్ళాలని లేకుండా ఉండే, బట్ తప్పదు, వెళ్తున్నా. That's it.
ఒక సాడ్ రియాలిటీ ఏంటంటే ఈసారి అసలు నాకు వెళ్ళాలనిపించలేదు. ఈసారి అని కాదు, నాకు ఎవ్రీ టైం ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళినప్పుడు అసలు నాకు వెళ్ళాలనిపించదు. ఇంకా మా డాడీ ఎక్స్పైర్ అయ్యాక నేను వెళ్ళొద్దు అని గట్టిగా ఫిక్స్ అయి ఉన్నా. బట్ కొన్ని ప్రెషర్స్ ఉంటాయి కదా, ఒక్కసారి వెళ్ళొస్తే ఇంకా వెళ్ళట్లేదా వెళ్ళట్లేదా అని వాళ్ళు వీళ్ళ ప్రెషర్స్ చాలా ఎక్కువైపోయాయి. ఇంకా ఫ్యామిలీ ప్రెషర్స్, మెంటల్ ప్రెషర్స్తో ఇంకా వెళ్ళాల్సిన సిచ్యువేషన్. బట్ ఈసారి నేను ఏం ఫిక్స్ అయినా అంటే నాకు ఎన్ని డేస్ ఉండబోద్ది అయితే నేను అన్ని డేస్ మాత్రమే ఉంటా. ఇంకా నాకు వద్దు అని ఒకసారి నాకు అనిపించింది అనుకో, నేను వెంటనే రిటర్న్ అవుతాను మాత్రం ఫిక్స్ అయ్యి ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నా. ఎంత బాధతో ఉన్నా కూడా వాళ్ళు వీళ్ళు అనుకుంటే ఏంటి అసలు ఎవరితో మనకేం వస్తుంది అని ఒక రియాలిటీ నేను తెలుసుకున్నా. That's it. నాకు ఇండియాలో ఉండడం ఇష్టం అబ్బా, టు బీ హానెస్ట్గా చెప్తున్నా, నాకు ఇండియాలో సెటిల్ అవ్వడం ఇష్టం. బట్ కొన్ని కొన్ని ప్రెషర్స్ ఉంటాయి కదా, మీ అందరికీ తెలిసిందే, ఇంకా నేను అవన్నీ క్లియర్గా చెప్పనక్కర్లేదు. కొన్ని మెంటల్ ప్రెషర్స్ ఉంటాయి కదా, వాటి వల్ల I want to travel, అటు ఇటు ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇట్లాంటి ప్రెషర్స్ ఉంటాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోనైతే ఫారెన్ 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 అంటున్నారు కానీ అస్సలు బిల్కుల్ బాగాలేదు. హానెస్ట్గా చెప్తున్నా, ఎవడైనా చెప్తే అది మాత్రం రియాలిటీ అని అస్సలు అనుకోకండి. The reality ఏంటంటే ఫారెన్ కన్నా ఇండియాలో సెటిల్ అయినవాడే గొప్పోడు, అంత బాగుంటుంది. అక్కడ మనం కష్టపడుకుంటా ఇవన్నీ స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటుండడం చాలా వరస్ట్ అంటే worst scenario, I can say that's it. So ఇంకా నేను ఈసారి అయితే ఒకసారి వెళ్దాము, నాకు ఎప్పుడు ఇంటికి రావాలనిపిస్తే అప్పుడు నా మైండ్ని బ్లైండ్గా ఫిక్స్ చేసుకొని వద్దాము అని ఫిక్స్ అయినా. ఇంకా నేను ఇక్కడ కొన్ని లాంజెస్ ఉంటాయి కదా మనకు, లైక్ యాజ్ పర్ కొన్ని ఫ్రీ లాంజెస్ ఉంటాయి అండ్ కొన్ని మన క్రెడిట్ కార్డ్తో స్వైప్ చేసుకున్నట్టు అట్లా లాంజెస్ ఉంటాయి. సో నేను అట్లా స్పెండ్ చేద్దామని, ఎందుకంటే నాకు 3 అవర్సే ఉండే, చాలా తక్కువ టైం. బట్ అక్కడ ఇక్కడ కూర్చోలేము కదా ఎర్లీ మార్నింగ్ టైంలోనే అనేసి నేను ఇంకా లాంజ్కి వచ్చిన. వచ్చి అక్కడ కూర్చున్న కొద్దిసేపటికే నాకు టైం అయిపోయింది. మళ్ళీ లైక్ ఇంకా మళ్ళీ బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది అనేసి ఇంకా టకటక ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంటే చాలా పెద్దగా ఉంటుంది, మళ్ళీ ఇంటర్నేషనల్ టర్మినల్స్కి వెళ్ళాలంటే చాలా నడవాల్సి ఉంటుంది. సో నాది చాలా దూరం ఉండే టర్మినల్, నేను లేట్గా స్టార్ట్ అయినా, ఏదో గేట్ చాలా దూరం ఉండే గేట్. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్ క్విక్గా హరి అవ్వకుంటూ వస్తున్నా. లైక్ చిన్న చిన్న క్లిప్స్ నేను యాడ్ చేస్తున్నా, లైక్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో క్లిప్స్ అనమాట.
సో ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్స్ కింద ఉంది. So I'm going down. Life ఎంత హార్డ్ అనిపిస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు తెలుస్తుంది, అందరిని వదిలేసి ఇట్లా వచ్చినప్పుడు మాత్రమే అని అనుకోకండి, ఎప్పటికీ తెలుస్తుంది. బట్ the realisation అనేది తొందరలో రావాలి. మన ఇంటి దగ్గర ఉండి మనకు నచ్చిన జాబ్ చేసుకోవడంలో ఉన్నంత రియలైజేషన్ ఇంకెందులో ఉండదు.
అని నా feeling. Sorry for the interruption. నాకు ఎందుకో చాలా ఎమోషనల్ అయిపోయి ఇంత ఎమోషనల్గా లైక్ ఇంత ఎమోషన్స్ని నా సూట్ కేసెస్లో ప్యాక్ చేసుకొని వచ్చిన ఫీలింగ్ వస్తుంది. All I can say is I packed all my emotions in a suitcase. అంతే. ఈసారి ట్రావెల్ మాత్రం అంతే, ఇంకా చెప్పక్కర్లేదు. Like I want to go back, but కొన్ని సిచ్యువేషన్స్, హోప్లెస్ సిచ్యువేషన్స్ వల్ల I can go back, అంతే.
సో ఇంతసేపు మీ అందరికీ చెప్పినా కదా, సో అట్లాంటి situations. But anyhow one fine day I quit. ఇంకా నేను క్విట్ చేసిన ఈ ఫారెన్ని అనే ఒక వీడియో కూడా త్వరలో రాబోతుంది ఇన్ my life. Only కొన్ని డేస్ మాత్రమే అనమాట. త్వరలో I'm going to quit this foreign and I'm going back to my home country and అక్కడే నచ్చినట్టు ఉందామని ఫిక్స్ అయినా. సో ఇక్కడ నేను ఇంకా ఫ్లైట్ చెక్ చేస్తున్నా, ఏ టైంకి ఉంది ఎక్కడ అనేసి ఆ గేట్కి వెళ్దాం అనేసి. మీరు అబ్జర్వ్ చేశారా, లైక్ ఏ ఎయిర్పోర్ట్లో చూసినా కొన్ని కొన్ని షాప్స్ లైక్ సిమిలర్గా అనిపిస్తుంది. నేను లాస్ట్ టైం ఇది లండన్లో చూసిన సేమ్ టెడ్ బేకర్ షాప్ ఇట్లానే ఉండే. సో ఇప్పుడు ఢిల్లీలో కూడా అంతే, అంటే లైక్ వాళ్ళ ఎయిర్పోర్ట్ వాళ్ళ అవుట్లుక్స్ ఇంతే ఉంటాయేమో. సో ఇంకా నాది ఎక్కడో 26th gate, so I need to walk there, చాలా దూరం ఉండే. ఇంకా మెల్లిగా ఒకదాన్ని లైక్ కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అన్నట్టు. అట్లా అన్నీ చూస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఇంకా ముందుకి సాగుతుంది నా ప్రయాణం. ఆ తర్వాత దారిలో ఒక లాంజ్ ఏరియా టైప్ ఒక ఉండే, అక్కడ కాసేపు ఇంకా నడుస్తూ నడుస్తుండే నాకు కాలు చాలా నొప్పులు వేసినాయి. సో అక్కడ కాసేపు కూర్చొని పెద్దగా ఉండే, ఇంకా సోఫా చాలామంది ఇక్కడ పడుకున్నారు కూడా.
పెద్ద
ఇంకా నేను మధ్యలో దారిలో వెళ్తున్నా కదా, కాసేపు అట్లా కూర్చొని ఒక 10 minutes కూర్చుంటూ ఇంకా ముందుకు సాగిందనమాట. ఇంకా నేను నా గేట్ దగ్గరకు వచ్చి కూర్చున్నా. నా ఫోన్లో కూడా ఛార్జింగ్ వీడియోస్ తీసేసరికి మొత్తం ఎండ్ అయిపోయినట్టు అయిపోయింది. సో ఇక్కడ ఇది బాగుందని కొంచెం క్లిప్ తీసి ఇంకా పక్కనే మనకు ఛార్జర్ సాకెట్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చొని ఇంకా నేను ఛార్జింగ్ పెట్టుకుంటా స్పెండ్ చేసిన. ఇంకా కొద్ది మినిట్స్లోనే బోర్డింగ్ స్టార్ట్ అవబోతుంది. సో ఇంక నేను ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకొని కూర్చొని ఇంకా బోర్డింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని వెయిట్ చేసి.
చలో సైనింగ్ ఆఫ్.
ఢిల్లీ ఆర్ ఎల్స్ ముంబైలో కొన్ని ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా, అంటే లైక్ మనకి ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఉంటుంది కదా, అక్కడి వరకే మన ఇండియా ఫీల్ వస్తుంది. ఆ తర్వాత ఇంక ఇండియా ఫీల్ ఎండప్ అయిపోతుంది, ఇంకా వేరే దేశంకి ఆ స్మెల్స్ ఎవ్రీథింగ్ ఇంకా చేంజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. సో ఇంకా నేను ఫ్లైట్ లోపలికి వెళ్తుంటే బాధ బాధ అవుతుంది, ఇండియా అరే ఇండియా అయిపోయిందిరా ఇంకా అన్న ఫీల్ వచ్చింది. సో మీ అందరికీ తెలిసిందే, ఒక bed sheet and pillow and etcetera etcetera headset అలా ఇస్తారు కదా. సో అంతే, ఇంకా ఫ్లైట్ ఫైనల్గా టేక్ ఆఫ్ అయిపోయింది. నాకు హైదరాబాద్ టు ఢిల్లీ విండో సీటే వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి విండో సీటే, 2 నాకు విండో సీట్సే వచ్చినాయి అనమాట.
సో విండో సీట్ అస్సలు నాకు నచ్చదు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో విండో సీట్ ఏం అనిపించదు, కానీ డొమెస్టిక్ ఫ్లైట్లో లైక్ ఇయర్స్ అయితే బ్లాస్ట్ అయిపోతాయి. మీ అందరికీ తెలిసిందే, నేను లాస్ట్ టైం ఫేస్ చేసిన. దిగిన వెంటనే, హైదరాబాద్లో దిగిన వెంటనే నా ఇయర్స్ మొత్తం బ్లాస్ట్ అయిపోయి ఉండే. సో ఇంకా ఫైనల్గా టేక్ ఆఫ్ అయిపోయింది. విత్ ఇన్ 9 అవర్స్లో I'm going to reach to my destination.
మీరు ఎప్పుడైనా ఎలోన్గా ట్రావెల్ చేసి ఫీల్ అయ్యారా అని కింద కమెంట్ చేయండి. ఎలోన్గా ట్రావెల్ చేసినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? చాలామంది సోలో ట్రావెలర్స్ ఉంటారు, వాళ్ళకి చాలా ఇష్టము, బట్ మనకు అంత అలవాటు లేదు కదా. నేను లాస్ట్ టైం లండన్కి వెళ్ళేటప్పుడు సోలోగానే ట్రావెల్ చేసిన, ఇప్పుడు సోలోగానే ట్రావెల్ చేస్తున్నా. వచ్చేటప్పుడు అంటే ఎవరో ఒకరు ఫ్రెండ్స్ అట్లా ఉండే, బట్ అప్పు మాత్రం సోలో ట్రావెలర్. ఇంకా నేను ఇక్కడ కాసేపు, ఇంకా చాలాసేపు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నా పక్కన సీట్ ఖాళీ ఉండే, ఇంకెవరితోనన్నా మాట్లాడదాం ముచ్చట పెడదామన్నా కూడా ఎవరు లేకుండా ఉండే. ఇంకా ఫోన్ యూజ్ చేద్దామన్నా కూడా ఉండదు కదా. ఈసారి స్క్రీన్స్లో మూవీస్ కూడా ఏమంత మంచి మూవీస్ లేకుండా ఉండే. సో ఇంకా నేను క్విట్ చేసిన, ఇంకా పడుకున్నా కాసేపు, చాలాసేపు పడుకున్నా. అండ్ ఆ తర్వాత లాస్ట్ టైం అయితే మాకు వైఫై వచ్చి ఉండే, బట్ ఈసారి వైఫై కూడా లేదు ఫ్లైట్లో. ఇంకా ఇక్కడ crunchy corn all time favourite and Coke ఇస్తే తాగిన. అప్పటికే లంచ్ టైం అయింది. లంచ్లో కూడా నేను మళ్ళీ నాన్ వెజ్జే సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే వెజ్ చాలా వరస్ట్గా ఉంటుంది. ఇంతకుముందు నేను వెజ్ సెలెక్ట్ చేసుకుంటే పాస్తా ఇచ్చిళ్ళు, వెజ్ పాస్తా అసలు తినను కూడా తినలే బిల్కుల్. సో రైస్ అండ్ కర్రీ అయితే ఓకే, not bad, బాగానే ఉండే. ఇంకా ఫుడ్ని నేనైతే ఏం తినలే కాబట్టి కొంచెం ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసిన. అండ్ డెజర్ట్ వచ్చేసి నా ఫేవరెట్ డెజర్ట్ ఉంటుంది, అది ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసిన కానీ అది ఇవ్వలే, చాక్లెట్ కేక్ ఇచ్చిళ్ళు. సో ఇంకా ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసిన తర్వాత పక్కన ఒక ముసలాయన ఉంటే తను ముచ్చట్లు పెట్టిన చూడండి. కార్న్, రైస్, వాటర్ ఎవ్రీథింగ్ మీ అందరికీ తెలిసిందే కదా, అవి ఇచ్చిళ్ళు. But all time my favourite crunchy corn ఫ్లైట్లో ఇస్తారు కదా, అది నేను ఇక్కడ ల్యాండ్ అయినాక కూడా కొనుక్కొని మరీ తింటానబ్బా, అంత ఇష్టం నాకు crunchy corn. Last time wifi ఉండే కాబట్టి మా టైం అనేది భలే స్పెండ్ అయిపోయింది. కానీ ఈసారి అసలు టైమే గడవలేదు. ఓ వైఫై లేకుండా ఉండే, మంచి మూవీస్ లేవు, కొంచెం రిఫ్రెష్డ్గా ఉంటుందని నాకు వెట్ వైప్స్ ఇస్తే ఇంకా నేను వెట్ వైప్స్తోని అట్లా ఫేస్ క్లీన్ చేసుకున్నా. ఎందుకంటే అప్పటి వరకు బాధపడుకుంటూ ఏడ్చుకుంటున్నా కదా, కొంచెం ఫేస్ అంతా డల్ డల్గా ఉంది, కొంచెం యాక్టివ్ అయిదాం, ఇంకా తప్పదు పోతున్నా, పోనైతే పోతున్నా అనేసి యాక్టివ్ అయిపోయాను అనమాట. ఇలా సాగింది ప్రయాణం. మోర్ ఫ్యూ హార్స్ ఎంత స్పీడ్లో పోతుంది ఏంటి అనుకుంటే స్క్రీన్లో చెక్ చేస్తూ ఉన్నా, ఇంకెంత దూరం ఉంది, ఏ టైంకి రీచ్ అవుతాం అది ఇది అని. ఇంకా చాలా బెటర్గా రిఫ్రెష్డ్ అయినా. అండ్ లాస్ట్ టైం నేను వాష్రూమ్ టూర్ చేద్దాం అనుకున్నా. చాలామందికి ఫ్లైట్లో వాష్రూమ్ ఎట్లా ఉంటుందో తెలీదు, చాలా చిన్నగా ఉంటుంది, కొన్ని కొన్ని పెద్దగా ఉంటాయి కిందుండి, బట్ this is ఇంత చిన్నగా ఉంటుంది వాష్రూమ్స్. అండ్ తర్వాత చూసారా, నేను వెజ్ సెలెక్ట్ చేసుకుంటే నాకు దరిద్రంగా వచ్చింది పాస్తా. అసలు అట్లీస్ట్ తినను కూడా తినలేదు, జస్ట్ నేను ఒక వాటర్ తాగేసి ఇంకా స్వీట్ తిన్నా, కద్దుకా కీర్ ఇచ్చారు స్వీట్, అంతే, దాంతో ఎండ్ చేసేసిన. సో నాన్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే నాన్ వెజ్జే సెలెక్ట్ చేసుకోండి, వెజ్ అస్సలు సెలెక్ట్ చేసుకోకండి. సో ఇట్లా నా ట్రావెల్. ఇంకా నేను డెస్టినేషన్కి ఫ్యూ
హవర్స్లో రీచ్ అవ్వబోతున్నా. This is how my day spend. So ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ప్రతి ఇంటర్నేషనల్ ట్రావెలర్కి ఈ బాధ ఉంటుంది. ఎంతో హ్యాపీగా కనిపించే ఫేసెస్ అయితే ఉండవు. అందరికీ కనిపించే ఫేస్ ఒకటైతే లోపల బాధ ఫేస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది ప్రతి ఇంటర్నేషనల్ ట్రావెలర్కి. హోప్ ఇంటర్నేషనల్ ట్రావెల్స్ అందరికీ కనెక్ట్ అవుతుంది ఈ వీడియో నేను అనుకుంటున్నాను. So thanks for watching till end. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కింద ఉన్న గంటని కొట్టినట్టయితే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. So take care, bye bye. So ఫైనల్గా రీచ్ అయినా ఇంకా నన్ను పిక్ చేసుకోవడానికి వేరే అతను వచ్చాడు. So I'm going, take care, bye bye.